ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు ఒక వీడియో పంపించడం జరిగింది. ఒకసారి ఆ వీడియోని చూడండి.
నమస్కారాలు అండి, అందరికీ నమస్కారాలు. అందరు బాగున్నారా? అందరికీ నమస్కారాలు. నా పేరు కె నర్సయ్య, మాది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్. అయితే నేను కోవిట్లో ఉంటానండి. కోవిట్లో అయితే అనుకోకుండా మా పెద్ద పాపకు అపెండిక్స్కి దారి తీసానండి. ఆరోగ్యపరంగా నేను కేర్ ఇన్సూరెన్స్ చేశానండి. కేర్ ఇన్సూరెన్స్ న్యూస్లో చూసి, మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి గారు చెప్తారు కదండి న్యూస్, అందులో చూసి కేర్ ఇన్సూరెన్స్ చేశానండి. ఫ్యామిలీ మెంబర్కి అందరికీ వర్తిస్తుంది, ఐదుగురు మెంబర్స్కి. అయితే చేశాను. చేసిన తర్వాత అనుకోని పరిస్థితిలో ఇలా ప్రాబ్లం అయింది. అపెండిక్స్కి దారి తీస్తే వెంటనే ఏకే కృష్ణ గారికి, కేర్ ఇన్సూరెన్స్ ఏకే కృష్ణకి ఫోన్ చేశానండి. కృష్ణ గారు ఎంత స్పందించి ఎంత రిజిస్ట్రేషన్ అప్రూవల్ అన్నీ చేశాడండి. వెంటనే అపెండిక్స్ చేశారు. అపెండిక్స్ చేసిన తర్వాత 10 డేస్ హాస్పిటల్ ఉంచారు. Discharge approval letter registration అన్నీ చేశారండి. చాలా చాలా కృతజ్ఞతలు ఏకే కృష్ణ గారికి అండ్ కేర్ ఇన్సూరెన్స్ న్యూస్లో చెప్పే మన శ్రీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే, ఇష్యూస్ వస్తే ఇలా ఉంటుందండి, మనకు హెల్ప్ అవుతుంది. ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ మనకు హెల్ప్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుందండి. మీరు ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. నాకు చాలా ఉపయోగమైంది. చాలా thanks అండి, ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఏకే కృష్ణ గారికి అండ్ కేర్ ఇన్సూరెన్స్ గారికి అండ్ మన మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి గారికి అందరికి ధన్యవాదాలు. ఇలా మనకు ఇష్యూస్ వస్తే వెళ్ళిపోయింది, సహాయపడ్డారు, అన్నీ బాగా జరిగాయి. చాలా thank you, కృతజ్ఞతలు అండి, thanks అండి.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఆయన కువైట్లోనే ఉన్నారు ప్రస్తుతానికి. గతంలో మనం ఈ ఇన్సూరెన్స్ సంబంధించి చెప్పినప్పుడు, అందులోనూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి మనం చెప్పినప్పుడు ఆయన దానికి స్పందించి ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోవడం జరిగింది. రీసెంట్గానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి అపెండిసైటిస్ సర్జరీ చేయాలని చెప్పేశారన్నారంట ఇమీడియట్లీగా. అయితే వాళ్ళు ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు చాలా డబ్బులు అయితే చెప్పారంట. కానీ వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. దాని తర్వాత సడన్గా వీళ్ళకి గుర్తొచ్చింది. గుర్తొచ్చి అని అడగడంతో అవును ఉంది అని చెప్పేసి వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఏకే ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కృష్ణ గారు అని చెప్పేసి ఆయన కన్సల్ట్ అవడంతో ఆయన ఒక హాస్పిటల్ పేరు చెప్పారు. అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. టకటకన అక్కడికి వెళ్ళారు. వెంటనే అప్రూవల్ అయిపోవడం, సర్జరీ జరగడం అన్నీ అది జరిగిపోయాయి అనమాట. సో ఒక్క రూపాయి కూడా వీళ్ళ దగ్గర నుంచి, వీళ్ళ చేతి నుంచి డబ్బులు లేకుండా వాళ్ళు సర్జరీ ఏదైనా చేయడం జరిగింది. సో చూడండి, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన చేతిలో ఒక రూపాయి లేకపోయినా సరే ఈ విధంగా మనల్ని ఆదుకుంటుంది. అది ఒక భరోసా అనమాట మనకి. మన చేతిలో డబ్బులు ఉన్నట్టే, మన జోబీలో డబ్బులు ఉన్నట్టే అది. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యూచర్లో మనకి డబ్బుల రూపంలో మళ్ళీ మనకి బ్యాక్ వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది హెల్త్ పరంగా మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనల్ని ఆదుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు తెలిసి ఉంటే ఏజెంట్లు ఎవరైనా ఉన్నా సరే, లేదు మీరు ఆన్లైన్ ద్వారా సెర్చ్ చేసుకుని మీరు తీసుకుంటా ఉన్నా సరే ఓకే. లేదు అంటే మీకు నేను డిస్ప్లేలో ఏకే ఇన్సూరెన్స్ సర్వీస్ అని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వాళ్ళకైనా సరే మీరు కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయొచ్చు. సో ఏ ద్వారా తీసుకున్నా సరే తప్పనిసరిగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి.